ఇది కదా.
కందెనేమో. నా చెంప తాకగానే చెలి నీ చేయి కందెనేమో.
పెట్టినారు.
నా సూపు సోకగానే అరరే నా చూపు తగ్గనేమో.
కాదు, ఇంకా రాదు, ఇంకా తిరిగి చూస్తా ఉన్నా నాకు కడప సైడ్.
నా చెంప తాకగానే చెలి నీ చేయి కందెనేమో. నా చూపు సోకగానే అరరే నా చూపు తగ్గనేమో. నా పైన నీకు కోపమా కాదేమి విరహతాపమా, నా పైన నీకు కోపమా కాదేమి విరహతాపమా, అయ్యార నీకు కోపమా విరహతాపమా, అయ్యార నీకు కోపమా విరహతాపమా. పలుకగా రాదా అలుక మర్యాద, నీ పదును చూపుల అదరింపులకు బెదరను బెదరను బెదరనులే. దాచాలంటే దాగదులే దాగుడు మూతలు సాగవులే, వలపుల సంఖ్యల బిగిసేదాకా వదలను వదలను వదలనులే. నీ కులుకు నడక చూసి రాజహంసలకు సిగ్గు కలిగే, నీ కులుకు నడక చూసి రాజహంసలకు సిగ్గు కలిగే.
చూసారా కవర్ ఒకటి పెట్టినా, రెండు పెట్టినావా? కావు.
నీ తలుకు మోము చూసి నిండు జాబిలికి
రెండు.
ఏడ ఉన్నారు?
నిగ్గు తరిగే, నీ కులుకు నడక చూసి రాజహంసలకు సిగ్గు కలిగే. నీ తలుకు మోము చూచి నిండు జాబిలికి నిగ్గు కలిగే.
పెట్టింటారు కదా రాత్రి అంతమంది తీసినోడు.
అయ్యారి మేని అందము బంగారు తీగ చందము, అయ్యారి మేని అందము తీగ చందము, మరులు గొలిపేను మనసు దోచేను.
ఎవరు డ్రైవర్ ఉన్నట్టున్నాడు బా, డ్రైవర్ని తీసుకొచ్చుకున్నారా?
కమ్మని రాత్రి కరిగేదాకా కదలను కదలను కదలనులే. దాచాలంటే దాగవులే దాగుడు మూతలు దాగవులే, వలపుల సంఖ్యల బిగిసేదాకా వదలను వదలను వదలనులే. నీ నల్లని వాల్జడలో విరిసిన మల్లెలు రమ్మనెను, నీ నల్లని వాల్జడలో విరిసిన మల్లెలు రమ్మనెను. నీ ఎర్రని బుగ్గలపై సిగ్గులు ఎదురై పొమ్మనెను, నీ నల్లని వాల్జడలో విరిసిన మల్లెలు రమ్మనెను. నీ ఎర్రని బుగ్గలపై సిగ్గులు ఎదురై పొమ్మనెను.
మొన్న పైన ఆడ ఊడ్చుకొని వచ్చి నాకు ఇంట్లో నేను బయట వేసుకుని పోతా.
నువ్వు లేకపోతే ఓ చెలి ఈ లోకమంతా చలి చలి, నువ్వు లేకపోతే ఓ చెలి లోకమంతా చలి.
కాపీ తాగినావా? ఎవరిని ఇచ్చినారని పెట్టించేదే. పైన ముడిచి పక్కన ఊడ్చుకొని రాపో.
ఏమి చేసేను ఏమి చేసేను, ఎటుల సైచేను?
ఏం లేవు, 2 నిమిషాలు. 2 నిమిషాలు ఆడేస్తాయి.
నీ వెచ్చని కౌగిట ఒదిగేదాకా విడువను విడువను విడువనులే. దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు చాలునులే.
ఆహా, అది వేరే దాంట్లో కవర్లో ఉన్నాయి. అవన్నీ ఎండలో పెట్టి ఆరబెట్టేస్తా.
వలపుల సంకెల బిగిసేదాకా వదలను వదలను వదలనులే.